అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. ఆ శివయ్య దయ వల్ల మీరంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి పూజను వెన్నెల వెలుగులో అందరూ కూడా మనస్ఫూర్తిగా చేసుకున్నారని కోరుకుంటూ ఈరోజటి వీడియో ఏంటంటే, సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఈ కూరడు కుండ ఇంట్లో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతుల కోసం ఇంట్లో అన్నపూర్ణాదేవిగా అన్నీ నిండుగా ఉండాలని పూర్వం నుంచి మన పెద్దలు ఆచరిస్తున్నటువంటి లక్ష్మీప్రదమైనటువంటి ఈ కూరడును అసలు ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఒకవేళ పెట్టుకున్న వాళ్ళు ఎలాంటి విధి విధానాలను మనం ఎప్పటికీ అవలంబించాలి. అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజు కొత్త పెట్టుకోవడం అని అంటారు. కొత్త బియ్యం పెట్టుకొని చక్కగా ఇంట్లో ఉన్న రోలు రోకలికి అలాగే కూరడు కుండకి నైవేద్యంగా చూయించుకొని తొలి పంటలో కోసిన బియ్యాన్ని తొలిసారిగా వండి లక్ష్మీదేవి స్వరూపమైన కూరడు కుండకి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించి ఎలా పూజ చేసుకుంటారు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. తప్పకుండా ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. 100% తరతరాలుగా చేస్తున్న వారందరికీ కూడా మన పెద్దలు చెప్పిన ప్రకారం చక్కటి రిజల్ట్ ఉంది కాబట్టి ఇది ఈరోజు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒక మంచి రోజు మీతో షేర్ చేసుకుందామని. అది కార్తీక పౌర్ణమికి మించినటువంటి అద్భుతమైన రోజైతే ఉండదు. సో ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఆచారంతో పని ఉందా, అందరూ పెట్టుకోవచ్చా, అన్ని విషయాలు కూడా క్లియర్గా షేర్ చేస్తాను, ఓకేనా? అసలు ఎంత విశేషమైన రోజండి కార్తీక పౌర్ణమి. అందరికీ కూడా చాలా చాలా ఇష్టం కదా. ఉదయం కార్తీక దామోదరుని పూజించుకొని తులసి పూజ చేసుకొని చక్కగా ఇంట్లో కుటుంబంలో సభ్యులందరం కూడా తోచినట్టు వడపప్పు చలిమిడి నైవేద్యాలు పెట్టి చక్కగా పూజ చేసుకొని సాయంత్రం శివారాధనకై గుడికి వెళ్తాము. జ్వాలాతోరణం అవైలబుల్లో ఉంటే అది చూసుకొని, లేదా గుడిలో ఒక్క దీపమైన పెట్టుకొని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రదోషకాలంలో చూస్తాము. అంతేకాకుండా వెన్నెల వెలుగులో ముక్కోటి దేవతలందరూ ఉన్నటువంటి ఈ దేవ దీపావళి అయినటువంటి కార్తీక పౌర్ణమి రోజు వెన్నెల పారాయణ చేయడం కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ రోజంతా కూడా నాకు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ప్రతి క్షణం కూడా పాజిటివ్ వైబ్ లాగానే అనిపిస్తుందండి. సో ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మేము కూరడికి నైవేద్యం పెట్టుకుంటాము. సంవత్సరంలో వచ్చేటటువంటి కొత్త బియ్యం అన్నమాట. అంటే పంట కోస్తారు కదా ఈ కార్తీక పౌర్ణమిలో, ఆ తొలుతగా వచ్చినటువంటి బియ్యాన్ని తీసుకొని వండుకొని వచ్చి చక్కగా ఈ కూరడు ఏదైతే ఉంటుందో ఆ కూరడికి ఖచ్చితంగా మంచిగా కడిగేసి సున్నంతో అలాగే జాజుతోని అలంకరణ చేసుకొని మనకు నచ్చేటట్టుగా ఆ కూరడు కుండ పైన బొట్లైనా పెట్టుకోవచ్చు, లేదా స్వస్తిక్, ఓం, తిరునామాలు దిద్దుకోవచ్చు, శంఖచక్రనామాలు వేసుకోవచ్చు, సూర్యచంద్రుల్ని వేసుకోవచ్చు. మన మనసుకి ఎలా అనిపిస్తే అలా చక్కగా అలంకరణ చేసుకొని దాంట్లో ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం గంధం వేసిన తర్వాత 5 పిడికిళ్ళు కానీ 3 పిడికిళ్ళు కానీ బియ్యాన్ని పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత మన దగ్గర పగడం, ముత్యము లేదా వెండిది లక్ష్మీదేవి కాయిన్ అయినా, లేదంటే నేను కాశీ వెళ్ళినప్పుడు కాశీ అన్నపూర్ణాదేవిది కాయిన్ తెచ్చుకున్నాను, అది అయినా ఏదైనా సరే మన దగ్గర ఉన్నటువంటి మంగళకరమైనటువంటి వస్తువుని, లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులని దాంట్లో వేసుకొని ఒక బ్లౌజ్ పీస్ను కనుమలాగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ బ్లౌజ్ పీస్ కలర్ కూడా ఎరుపు రంగులో, అలాగే పసుపు రంగులో లేదా ఆకుపచ్చ రంగులో ఉంటే చాలా మంచిది. ఈ 3 రంగులు మాత్రమే వాడతారు కాబట్టి నేనైతే ఈసారి ఆకుపచ్చ బ్లౌజ్ ముక్కను తీసుకున్నాను. కనుమలాగా చుట్టేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, బియ్యం వేసిన తర్వాత ముత్యము, పగడం కూడా వేసి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి కాయిన్ని కూడా వేసుకొని ఆ పసుపు ముద్దను కూడా మనం గౌరీదేవిగా తయారు చేసుకోవాలి. అయితే దీంట్లో ఏం పెట్టాలి? ఇది నిలువు కూరడు అంటారు. మనం సంవత్సరంలో పెద్ద పెద్ద పండగలు అప్పుడు మాత్రమే అలంకరణ చేస్తాం. అంటే వినాయక చవితి, అలాగే మనకి ఉగాది, అలాగే ఇప్పుడు కార్తీక పౌర్ణమి, ఇంకా కొందరు దసరా శరన్నవరాత్రుల్లో, ఇలా సంవత్సరానికి ఒక 3-4 సార్లు మాత్రమే ఈ కూరడు కుండను మంచి పర్వదినాన ఇలా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది 3-3 నెలలు, 2-2 నెలలు కూడా నిల్వ ఉంటుంది. కాబట్టి పురుగు పట్టకుండా ఉండేటటువంటి మంగళప్రదమైనటువంటి వస్తువులను దీంట్లో పెడతారనమాట పెద్దలందరూ కూడా. సో 2 తమలపాకులు తీసుకొని చక్కగా ఒక కుడుక, దాంట్లో మనం ఓడి బియ్యానికి ఎలా అయితే అమ్మవారికి సమర్పిస్తామో అలా ఒక పోక, బాదం, అలాగే ఖర్జూరం, ఎండు ఖర్జూరం, పసుపు కొమ్ము ఇవన్నీ కుడుకలో పెట్టి చక్కగా అక్కడ పెట్టి దాంట్లో ఒక మనము పువ్వు కూడా పెట్టి ఇలా మూత పెట్టేసుకోవాలి. అయితే నేను లక్ష్మీప్రదమైనటువంటి వస్తువు అంటే మీకు చెప్తున్నాను. వెండి కాయిన్ కానీ, రాగి కాయిన్ కానీ, ముత్యము, పగడము, ఇలా కొందరు ముక్కు పోగు పెట్టుకుంటారు. అంటే గోల్డ్కి సంబంధించి ఏదైనా ఉంటే కూడా అలా పెట్టుకొని దాచుకుంటారు. ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా అమ్మకే సమర్పిస్తున్నాం, ఇందులో ఏవైతే వేస్తున్నామో అవన్నీ మాకు నిండు ధనాన్ని సంవత్సరం అంతా ఇవ్వు తల్లి, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మాకు అన్నానికి, తిండికి, బట్టకి లోటు లేకుండా చక్కగా కాపాడని మనస్ఫూర్తిగా మొక్కుకొని దాంట్లో వేస్తారనమాట. అయితే గౌరీదేవిని అలాగే గణపతిని కూడా చేసుకొని ఒక తమలపాకు పైన పెడతాం. ఇక్కడ మేము గౌరీదేవిని పిల్ల గౌరీదేవితో చేస్తాం. అంటే తల్లి పిల్ల చేసినట్టుగా ఒక పెద్ద గౌరీదేవిని చేసి ఆ గౌరీదేవికి చిన్నగా చిటికెన వేలులాగా చేస్తాం. అంటే తల్లి పిల్ల గౌరీదేవిలాగా చేస్తామన్నమాట. అలా చేసి చక్కగా ఒక వక్కను పెట్టుకొని గణపతి స్వరూపంగా వస్త్రం వేసి పువ్వులతో అలంకరణ చేసుకొని పై భాగాన్ని పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఎప్పుడైతే మనము క్లీన్ చేసి పండగల పర్వదినాలప్పుడు అలంకరించాలనుకుంటున్నామో అప్పుడే కదపాలి. లేదా పూజ రూమ్లో కానీ లేదా మనకి ఏదైనా సెల్ఫ్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. సో మాకు ఆచారం లేదు, ఇప్పటివరకు పెట్టుకోలేదు, మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళకి నేనేం చెప్తానంటే గృహప్రవేశాలు చేసినప్పుడు పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో పెళ్ళిళ్ళు అయినప్పుడు పెట్టుకోవచ్చు. నిలువు కుర్రడు అనేది ఉంటుంది. పెళ్ళిళ్ళ సమయాల్లో తెచ్చినప్పుడు పెళ్ళిళ్ళకు మాత్రమే వాడి వాటిని అటుకు పైన కానీ లేదా ఇంకెక్కడైనా కానీ లేదా వాటర్లో కానీ వదిలేస్తారు, లేదా దాచి పెడుతూ ఉంటారు. కానీ గృహప్రవేశం అప్పుడు మనం తెచ్చుకున్నటువంటి కూరడు సాక్షాత్ ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకొని ఎప్పుడు కదపకుండా వేరే చోటికి మార్చకుండా పర్మనెంట్గా మనం మంచిది తెచ్చుకొని మన తరతరాలు మన తర్వాత కూడా వాడేటట్టుగా దాన్ని భద్రంగా పదిలంగా చూసుకోవాలని పెద్దలైతే చెప్తారు. సో ఇది క్లీన్ చేసేటప్పుడు కూడా నెమ్మదిగా హడావిడిగా చేయకుండా ఒక చాప వేసుకొని చక్కగా పసుపు కుంకుమ మనం కాళ్ళకి పసుపు రాసుకొని నిండుగా చేతులకు గాజులు వేసుకొని కూడా కూర్చొని చేస్తే మంచి ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తారు. సో ఇలా మనం చక్కగా పూలదండని కంకణాన్ని అన్నిటినీ కూడా కట్టి నైవేద్యం అయితే సమర్పించాలి. ఆ కొత్త బియ్యం వండుతాం కదా, దాంతో కొందరు పరమాన్నం చేస్తారండి. పరమాన్నం అంటే క్షీరాన్నాన్ని చేసి టెంకాయని కొట్టి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. మేమైతే క్షీరాన్నము చేస్తాము. అలాగే తోటకూర అంటాం కదా, ఆ తోటకూర పెరుగు నైవేద్యం పెడతాము. అలాగే మెయిన్గా పూర్ణం భక్ష్యాలు, పూర్ణంతో చేసినటువంటి భక్ష్యాలను కూడా నైవేద్యంగా పెట్టి అమ్మవారికి స్వరూపంగా భావించి నైవేద్యం పెట్టి టెంకాయని కొట్టి దండం పెట్టుకుంటాం, సంవత్సరం అంతా బాగుండాలని. అదే రోజు తులసి పూజ కూడా చేసుకుంటాం. ఒక ఐదుగురికైనా లేదా ఇద్దరికైనా అలా కొత్తగా కొత్త పెట్టుకోవడం అంటారు కదా, అలా పెట్టుకున్నప్పుడు వారికి భోజనం చేస్తే కూడా చాలా మంచిదని మన పెద్దలు చెప్తుంటారు. సో ఈరోజు ఉసిరి కొమ్మని పెట్టుకొని తులసి కోటలోని మనం కార్తీక దామోదర పూజను కూడా చేసుకుంటాం. అలాగే మనకు వడపప్పు, పానకం, ఉసిరికాయను కూడా ఈ రోజు నుంచి తింటే మంచిది. ఇప్పటివరకు పూజలు చేస్తూ ఉంటాం కదా, ఈ రోజు నుంచి తింటే మంచిదని కూడా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. చక్కగా అష్టదళ పద్మము, శంఖచక్రనామాలు వేసుకొని గౌరీదేవిగా ఇక్కడ కార్తీక దామోదరుణ్ణి అలాగే గణపతిని కూడా పెట్టుకొని ఇక్కడ కూడా పూజనైతే చేసుకుంటానన్నమాట. ప్రొద్దున అలాగే ప్రొద్దున కార్తీక తులసి పూజ, సాయంత్రం శివాలయంలో పూజ, ఇంట్లో ఇది ఇవన్నీ కూడా చేసుకుంటే ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడు వెలుగులో మనం చక్కగా చంద్రుడికి నమస్కారం చేసుకొని లలితా సహస్రనామ పారాయణ అయినా, లేదు అంటే మీకు ఇంటికి దగ్గరలో ఏదైనా గుడి ఉంటే అక్కడ ఒక దీపం పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఉపవాసం వదిలితే ఈరోజు చాలా చాలా మంచిదని చెప్తారండి. సో ఇది ఎప్పటి నుంచో పాటిస్తున్నాం అన్నమాట. సో ఈ కూరడు పెట్టుకోవాలి, మరి లక్ష్మీప్రదం కదా, అందరికీ పెట్టుకోవాలని కోరిక ఉంటుంది. మరి మేము ఎప్పుడు పెట్టుకోవచ్చు అంటే సాక్షాత్తు గృహప్రవేశాలు చేసినప్పుడు తెచ్చి పెట్టుకుంటే ఇలా చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకునే వాళ్ళు ఇలా కొత్త పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక రాగి చెంబును నిండుగా నీళ్లతో నింపి దానినే లక్ష్మీదేవి స్వరూపంగా మనం ఈశాన్లో రాగి చెంబునైతే ఎలాగైతే పసుపు కుంకుమ అక్షంతలు పచ్చకర్పూరం పువ్వు వేసి ఎలా అయితే తమలపాకులు వేసి ఒక కలశంగా తయారు చేసుకొని దానికే కంకణాన్ని కట్టి ఆ దానికి కూడా చక్కగా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ మనం ఈ కొత్తగా వండిన బియ్యాన్ని కొత్త పెట్టుకోవడం అంటారు. ఇంకో మాట సుమి, మనం ఏ రోజైతే కొత్త వండుకుంటామో ఆ కొత్త బియ్యంలో మనం ఇన్ని రోజుల నుంచి తిన్నటువంటి పాత బియ్యాన్ని కూడా కలిపి వండుకోవడం ముఖ్యమైతే, అదే రోజు ఒంటరిగా మనం ఏ పని చేయొద్దు. కొత్త అంటే మనకు తోడుగా ఇంకొకరు ఉండాలి అంటారనమాట. అంటే మనం కొత్త అనేది ఇంట్లో పెట్టుకుంటే మనకు తోడుగా మేము కూడా ఈరోజు చేస్తున్నాం అని ఎవరైనా చెప్పితే అలా కలిసి పెట్టుకోవాలని అంటారు. కార్తీక పౌర్ణమి అయితే అన్నిటికీ మంచిది, శుభప్రదం కాబట్టి ఆ రోజు చాలామంది పెట్టుకుంటారు కాబట్టి మేము కూడా పెట్టుకోవడం అయితే తరతరాలుగా వస్తుంది, నేను పాటిస్తున్నాను. అయితే ఇవన్నీ అందరూ పెడతారు, మీరేంటి ఇలా ఒక పీచు లాంటి కాయను పెడుతున్నారు, ఇదేంటి అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇది ఏకాక్షి నారికేలం అన్నమాట. పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయని మనం ఇంట్లో ఏ పూజ చేసినా కొబ్బరికాయ లేని పూజ ఫలించదు అని చెప్తారు. సో మనం ఒక చిన్న వ్రతం అనుకున్న, పూజ అనుకున్న పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయని దేవుళ్ళకు సమర్పిస్తే మన కష్టాలు బాధలు తీరిపోతాయని చెప్తారు కదా. అలాంటి ఏకాక్షి నారికేలం అంటే ఎప్పుడు పాడవదు, ఎక్కడున్నా తుప్పు పట్టదు, అది ఎలా ఉంటుందో అలాగే స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఏకాక్షి నారికేలాన్ని మనం ఈ కూరడు కుండలో నిల్వ చేసుకొని పెట్టుకున్నా కూడా చాలా మంచిది. నాకు ఒక పూజారి గారు చెప్పారు. సో నేను అప్పటి నుంచి పాటిస్తూ ఉన్నానన్నమాట. చక్కగా తీసినప్పుడు దానికి రోజ్ వాటర్తో కలిపినటువంటి గంధంతో బొట్లు పెట్టుకొని మన దగ్గర ఏదైనా అత్తరు ఉంటే ఆ అత్తరు కూడా చల్లుకొని మంచిగా అలంకరణ చేసుకొని అలా పెట్టుకుంటే కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్తూ ఉంటారు.
ఇలా అలంకరణ చేసుకున్నటువంటి కూరడు కుండను చక్కగా మనం గౌరీదేవితో సహా అలంకరణ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే పూజా మందిరంలో పెట్టాలి అనుకుంటామో అక్కడ చక్కగా ఒక పీట కానీ లేదా ఒక క్లాత్ కానీ వేసుకుని అష్టదళ పద్మం ముగ్గైనా లేదా స్వస్తికైనా ఓమైనా మనకు నచ్చిన ముగ్గు వేసుకొని, కుబేర ముగ్గైనా ఏదైనా పర్లేదు, ఏదైనా సరే ముగ్గును వేసుకొని ఆ కూరడు కుండను అక్కడ మనం పెట్టాలన్నమాట. ఆచారంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. కానీ ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో ఒక్కసారి ఖచ్చితంగా దీని సాంప్రదాయం ఆచారం పడగొట్టకుండా ప్రతిసారి కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది ఈ కొత్త అనేది, కొత్త పెట్టుకోవడం అనేది. సో అందుకే ఏ రోజైతే కార్తీక పౌర్ణమి రోజు పెట్టుకున్నామో ఖచ్చితంగా మళ్ళీ కార్తీక పౌర్ణమికి పెట్టుకోవాలి. ఎంత ఈరోజు విశిష్టమైన రోజైనా ఈరోజు పెట్టుకుంటే అన్ని విధాలా మంచిదని పెద్దలు చెప్తారు. సో ఈరోజు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు మాత్రమే మనము ఆచారం అనేది మర్చిపోకుండా తప్పకుండా పాటించే వాళ్ళు మాత్రమే కార్తీక పౌర్ణమి రోజు స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా వేరే రోజుల్లో కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకొని పూజ చేసుకొని టెంకాయని కొట్టి పూజ చేసుకున్న తర్వాత ఆ భోజనం మనం స్వీకరించకన్నా ముందు కూడా ఒక ఇద్దరికైనా ఐదుగురికైనా వారికి భోజనం పెట్టి మనం స్వీకరిస్తే మనకు సంవత్సరం అంతా కూడా అన్నానికి, తిండికి, బట్టకి లోటు ఉండదని, అలాగే ఆరోగ్యం కూడా ఆ అమ్మవారు ఇస్తుందని నమ్ముతూ ఉంటారనమాట. మరికొన్ని ప్రాంతాల్లో రోలు రోకలిని గౌరీదేవిగా భావించి ఇలా కొత్త పెట్టుకోవడం అయితే చేస్తారండి. మా తెలంగాణలో అయితే ఇలాగే చేస్తారు. అందులోనూ మా ఇంట్లో అవలంబించే పద్ధతిని నేనైతే ఇట్లా సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ వస్తున్నాను. సో ఇది అండి ఈరోజటి వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ విధి విధానాలు పాటిస్తూ ఎవరైనా భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.